ఓటమిని అంగీకరించిన మల్కాజ్గిరి బి.ఆర్.ఎస్ ఎంపి అభ్యర్థి రాగిడి లక్ష్మా రెడ్డి కౌంటింగ్ కేంద్రం నుండి బయటకు వెళ్లిపోయారు. ప్రజాక్షేత్రంలో గెలుపోటములు మామూలే, ఓటమిని సమీక్షించుకుంటాం.
అందరూ తెలిసిన విషయమే. మరి 4 నెలల కిందనే
చేయట తగ్గించిన భయ్ కెమెరా చూడు.
మరి అసెంబ్లీ ఎలక్షన్లో 5 నెలల కిందనే
భయ భయ అంటే తప్ప అది.
ప్రజలు ఇక్కడ పార్లమెంట్లో 7 మంది ఎమ్మెల్యేలను ఆశీర్వదించడం జరిగింది. మరి మేము కూడా ఒకసారి ప్రజలతో ఏం తప్పు జరిగింది అనేది మేము కూడా ఒకసారి సమీక్షించుకుంటాం.
బీఆర్ఎస్ ఓట్లన్నీ బీజేపీకి.
వేయించడం అనేది అంత భ్రమ, అది వేయించడం అనేది ఉండదు. ప్రజలు మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రజలు ఎప్పుడే కానీ మరి ఎవరికి ఓటేయాలి, ఎవరిని ఎన్నుకోవాలనేది డిసైడ్ చేసుకుంటారు. ఎవరో పోయి ఓటేయమంటే ఓటేసే పరిస్థితి ఉండదు. వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు ఏం చేయాలనేది. కాబట్టి మెజార్టీ వస్తుంది. మేము కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి మేము కూడా సమీక్షించుకుంటాం. అయినా కూడా ఇంకా కౌంటింగ్ జరుగుతుంది. కౌంటింగ్లో ఇప్పటివరకు మాత్రం బీజేపీకి మెజార్టీ వస్తుంది. కాబట్టి ప్రజలు ఏ తీర్పు ఇచ్చినా కూడా
లక్ష్మారెడ్డి గారి భవిష్యత్తు ఫ్యూచర్ ఏంటి? భవిష్యత్ కార్యాచరణ ఏంటి? పాత కాంగ్రెస్ గూటికి వెళ్తారన్న ఆరోపణలు వస్తున్నాయి.
పక్కకుండనా?
వినండి, ఇప్పుడే ఇంకా రిజల్టే రాలేదు. లక్ష్మారెడ్డి కార్యాచరణ అంటే అది కరెక్ట్ కాదు. బీఆర్ఎస్ పార్టీ 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ తీసుకొచ్చి 10 సంవత్సరాల పాలనలో కూడా దేశం గర్వించే విధంగా పనులు చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీని రాబోయే రోజుల్లో ప్రజలు. Thank you.